ఫస్ట్ ప్రైజ్ వస్తుంది, అనర్గళంగా మాట్లాడగలదు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అట్లాగే మంచి ఫిజికల్ ట్రైనర్, వాకింగ్ ఎన్ని కిలోమీటర్లైనా నడిచేయగలదు.
హ్మ్. అలవాటుంది బాగా. అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నేర్చుకుందేమో ఆ టైంలో.
కాబట్టి ఆ రెండిటి విషయాల్లో ఆవిడ సూపర్.
హ్మ్. హ్మ్.
సబ్జెక్టుతో మాట్లాడటం ఆవిడకి ఎప్పుడు అలవాట్లేదు,
అంటే సబ్జెక్ట్ మనం మర్చిపోలేము.
అంతే.
హ్మ్.
ఆవిడకున్నటువంటి అంటే ఆడపిల్ల అనేటటువంటి ఒక థింగు, రెండోది రాజశేఖర రెడ్డి కూతురు అనేటటువంటి ఒక ఫీలింగు, ఈ రెండిటికి తోడుగా తను క్రిస్టియన్ అనేటువంటిది మూడు.
హ్మ్. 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 హ్మ్.
ఈ మూడు అడ్వాంటేజ్గా ఎప్పుడు మాట్లాడుతూ ఉంటుంది,
హ్మ్. ఒక 3 మేజర్ కార్డులు మళ్ళేసి తిరుగుతదొకటి.
కార్డులు వేసుకుని తిరుగుతూ ఉంటుంది.
అవును.
అది తప్పించి సబ్జెక్టుతో మాట్లాడుతుందా అంటే తెలంగాణలోనూ సబ్జెక్టుతో మాట్లాడాల, ఇక్కడ సబ్జెక్టుతో మాట్లాడుతుంది, ఏదో ఒకటి మాట్లాడేస్తుంది.
హ్మ్. హ్మ్. కానీ మాట్లాడేస్తారు. వాయిస్ వినిపిస్తారు. హ్మ్.
అంటే సహజంగా పెంకితనం ఉండేటటువంటి పిల్లలు ఉంటారు ఇంట్లో, వాళ్ళకి మాట్లాడేదానికి అర్థం పర్థం ఉండదు, మాట్లాడుతూ ఉంటారు, గొడవ పడేస్తుంటారు, రచ్చ రచ్చ చేసేస్తారు.
అదే. అదే. హ్మ్. కానీ మాట్లాడుతుంటారు. అది. హ్మ్. అవును.
ఒక ఇంట్లో 10 మంది పిల్లల్లో ఒక్క పెంకి పిల్లల మూలంగా రచ్చ రచ్చ అయిపోద్ది ఆ ఇంటి, గందరగోళంగా వినపడతా ఉంటుంది ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
చూసే వాళ్ళకి ఏముంటుంది అంటే పిల్లల్ని పడేసి బాతున్నారు తల్లిదండ్రులు, లేకపోతే ఎప్పుడు కొట్టుకు చేస్తారనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఏమి ఉండి చావదు.
హ్మ్.
ఆ ఒక్క మనిషి చేసేటటువంటి పెంకితనము మొత్తం ఇంటికి శాపంగా మారుతుంటుంది.
అవును. హ్మ్.
అట్లాంటిది వైఎస్ కుటుంబంలో ఈవిడ ఒక పెంకి మనిషి అంతే.
హ్మ్. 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 హ్మ్.
అది ఏంటంటే అతి గారాబం వల్ల వచ్చినటువంటి.